కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గ్రామానికి విచ్చేసిన ప్రశాంతి రెడ్డికి గ్రామ నాయకులు ఘనస్వాగతం పలికారు. స్థానిక టీడీపీ మిత్రపక్ష బీజేపీ జనసేన కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహించిన ప్రశాంతి రెడ్డికి గ్రామ నాయకులు వారు పడుతున్న కష్టాలను ప్రశాంతి రెడ్డికి తెలియజేశారు. మా ఊరికి శ్మశానంకి సంబంధించి అలాగే త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్ల దుస్థితిపై స్థానికుల విన్నపాలను ఆలకించిన ప్రశాంతి రెడ్డి టీడీపీ ప్రభుత్వం రాగానే గ్రామాల అభివృద్ధికి పెద్దపీట వేస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అమలు చేయనున్న సూపర్ 6 పథకాలు ఆమె ప్రజలకు వివరించారు. మీరందరూ నన్ను ఆశీర్వదించి కోవూరు ఎమ్మెల్యేగా నన్ను, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, సర్పంచ్ కోటంరెడ్డి దివ్యారెడ్డి, ఎంపీటీసీ గరికిపాటి రాజా, సురేష్ రెడ్డి, బీజేపీ నాయకులు ఇండ్ల రాఘవేంద్ర, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి సక్రమంగా మనకి అన్ని ఊర్లలో సమపాలలో సంక్షేమము అభివృద్ధి జరగాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినారు మనకి. ముందుగా అవ్వాతాతలకి ఇప్పుడు 3000 పెన్షన్ ఉంటే 4000 చేశారు. వికలాంగుల పెన్షన్ 6000 చేశారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది సోదరిమణులు ఉన్నారు, వాళ్ళందరి కోసం చెప్తున్నాను, మీరందరూ ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి, ప్రతి ఆడపిల్లకి 1500 నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి 15,000 రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. కాబట్టి అదేవిధంగా మీరు ఇక్కడ యువకులు కూడా ఉన్నారు, మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి చేయబోతున్నారు. అలాగే 20 లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. ప్రతి నిరుద్యోగ యువకులకి యువతి 3000 నెలకి అందజేయబోతున్నారు. అలాగే ఇవన్నీ కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు, ఇళ్ల స్థలాలు పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇప్పుడు 1 సెంట్ ఇస్తుంటే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి ఇళ్ల స్థలం 2 సెంట్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు, తాగునీరు అందించబోతున్నారు. ప్రతి ఇంటికి ఒక కొళాయి ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, ఇంతకుముందు వినున్నాం మనము, నాయకుల అలవాటు అది కాబట్టి మీకు అది మామూలు అయిపోయింది. ఓట్ల కోసం వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు, దాని తర్వాత మరి కనపడరు అని చెప్పి అనుకుంటున్నారేమో. నేను అలా కాదు. నేను సేవ చేయడాని కోసమై, మీకోసం, మీలో ఒకదాన్నై, మీ సమస్యలు తెలుసుకొని మీలో మమేకమై మీ సమస్యలు తీర్చ దానికి వచ్చిన సేవకురాల్ని కానీ రాజకీయ నాయకురాల్ని మాత్రం కానే కాదు. ప్రతిపక్షాలు చేస్తున్న రాజకీయాలు ఓనమాలు తెలియదు అని చెప్పి చెప్తున్నవి నమ్మబాకండి. నాకు తెలిసిన రాజకీయం ఇదే. ఎవరైతే మనల్ని ఓటు వేసి గెలిపిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమి సమస్యల్లో ఉన్నారో తెలుసుకొని ఆ సమస్యలు చేయడమే, తీర్చడమే రాజకీయ నాయకుల లక్షణం. ఇప్పుడు ఇక్కడ మీరు గుండలంపాలెం ఊర్లో మంచినీళ్ళే లేవంటున్నారు. ఆ సమస్య ఇంతవరకు ఎందుకు ఎమ్మెల్యే గారికి తెలియదో నాకు అర్థం కావట్లేదు. అదేమంటే డెల్టా ప్రాంతం అభివృద్ధి అంతా చేసేసాను నేను, ఇప్పుడు ఇంతకు ముందు వేరేగా చదువుతున్నాడు, ఇప్పుడు వేరే లిస్టు చదువుతున్నాడు. నేను అడిగినప్పటి నుంచి అభివృద్ధి పనులు నేను ఈ చేశాను అని చెప్పి కోట్లు కోట్లు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే మీకెందుకు నీళ్లు లేవు? మీ శ్మశానాలకి ఎందుకు కనీసం పూడ్చి పెట్టుకోవడానికి కూడా దారి లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ చెప్తున్నాను, నేనైతే అలాంటి రాజకీయ నాయకురాల్ని కాదు. మీకు ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటానని, మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటానని తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి సామాన్య ప్రజలు కూడా నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా తలుపులు ఎప్పుడో తెరిసే ఉంటాయి. మీ సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి మిమ్మల్ని తప్పించుకొని పోవాల్సిన అవసరం నాకు లేదు. మిమ్మల్ని తప్పించుకొని వెళ్ళాలంటే అసలు రాజకీయాల్లోకే వచ్చి ఉండేదాన్ని కాదు. మీకోసం వచ్చిన దాన్ని, మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని. కాబట్టి ఏదైతే మీరు ఈ అభివృద్ధి సంక్షేమం రెండు వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమో ఆ ప్రభుత్వాన్ని గెలిపించుకోండి. మీరందరూ గెలిపించుకుంటారని నాకు తెలుసు. అంత తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మన బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి ఇంత ఘనంగా స్వాగతం పలికిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ అపూర్వమైన పవిత్రమైన ఓటుని ఆలోచించి మరీ మాకు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.